786 News Channel Media. Your voice, our report.
అందరికీ నమస్కారము. Welcome to 786 news channel media. ఈరోజు అయితే ముఖ్యంగా నగరపాలక సంస్థ అంటే మున్సిపల్ కార్పొరేషన్ నెల్లూరు నోటీసులు అయితే వచ్చినాయి. నెల్లూరు జిల్లా మొత్తం కూడా నోటీసులు అయితే కార్పొరేషన్ నుంచి నోటీసులు అయితే అందరికి వస్తున్నాయి. ఏమని, 10 ఏళ్ళ నుంచి 5 ఏళ్ళ నుంచి ట్యాక్స్ పన్ను, మీ ఇంటి పన్ను ఏదైతే మీ దుకాణాలు షాప్స్ ఏదైతే పెండింగ్స్ ఉన్నాయి పన్నులు ట్యాక్స్, వాటికైతే నోటీసులు అయితే ఇచ్చారు. మరి నోటీసులు అయితే వచ్చినాయి. సెప్టెంబర్ 13 తేదీ లోకల్ అదాలత్కి ప్రతి దుకాణం వాళ్ళు రావాలని చెప్పి నోటీసులు అయితే కార్పొరేషన్ వాళ్ళు ఏదైతే షాప్స్ ఉన్నాయో మన లైన్లోనే ఒక 10 మందికి ఇచ్చారు. నెల్లూరు మొత్తం కూడా నోటీసులు ఇస్తున్నారు. ఏంది ఇది? ట్యాక్స్ ప్రతి పౌరుడు కూడా భారతదేశంలో జన్మించిన తర్వాత ట్యాక్స్ ప్రతి పౌరుడు కూడా కట్టాల్సిందే, దానికి ఎవ్వరు కాదని చెప్పరు. ట్యాక్స్ కడితేనే, మన ట్యాక్స్తోనే ప్రభుత్వాలు నడుస్తున్నాయి. కానీ కొంతమందికి గమనించండి, ఇప్పుడు సుమారుగా ఇక్కడ ఉండే నేను మాట్లాడుతున్న ఈ ప్రాపర్టీ గవర్నమెంట్ ఇచ్చింది కాదు. నా తండ్రి సంపాదించి కష్టజీవి, ఆయన ఎన్నో జబ్బులు తెచ్చుకొని ఎంతో కష్టపడి ఎంతో శ్రమ ఉండి ఆయన రక్తం కూడా ఇక్కడ పడి ఉంది. ఆయన అంత కష్టపడితేనే ఈ షాపు ట్రంక్ రోడ్లో ఉంది. నేను ఏదో మీడియా ఆఫీస్ పెట్టుకొని బయట ఒక చిన్న షాప్ పెట్టుకొని నా జీవితం నేను గడుపుకుంటున్నా. మేమే ఉన్నవాళ్ళేం కాదు, మధ్యతరగతి కుటుంబమే. కాకపోతే మా తల్లిదండ్రులకి ఆస్తులు అయితే గతంలో బాగానే ఉన్నాయి. తర్వాత ఆయన కొద్దిగా ఆర్థిక పరిస్థితి, తర్వాత ఇప్పుడు ఏదో మేము కాలం కలుపుకుంటున్నాం. కాకపోతే ముఖ్యంగా నెల్లూరు ప్రజల కోసము ఇక్కడ ఈరోజు 786 మీడియాలో ఒక లైవ్ అయితే పెట్టడం జరిగింది. ఎందుకు నోటీసులు అయితే మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నోటీసులు అందరికి పంపించారు. ఏంది ఇది? ఏం అర్థం కావడం లేదు. గత ప్రభుత్వంలో చెత్త పన్ను అని చెప్పి ప్రచారం చేస్తేనే ప్రభుత్వానికి ప్రజలు ఓట్లు వేయలేదు. ఈరోజు ఇక్కడ పబ్లిక్ ప్రాపర్టీ అంటే మన పూర్వీకులు అంటే మా పెద్దలు సంపాదించిన ప్రాపర్టీకి కార్పొరేషన్ నుంచి నోటీసులు ఎందుకు పంపించేది? ట్యాక్స్ కట్టకపోతే వచ్చి సీజ్ చేస్తానని చెప్పి చెప్తున్నారు. సుమారుగా నేను ఉండే ప్రాపర్టీకి ఒక 10 లక్షలు అప్పు ఉందనుకోండి, మీరు వచ్చి సీజ్ చేస్తారు. మేము ఎక్కడ పోవాలి సార్? నారాయణ గారు, మేము ఎక్కడ పోవాలి? చచ్చిపోవాలా?
ఆత్మహత్య చేసుకోవాలా? ఇప్పుడు ట్యాక్స్, ఇప్పుడు ప్రజెంట్ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? అసలే వ్యాపారాలు కూడా అంతంత మాత్రం ఉంది. లాక్డౌన్ తర్వాత ఆన్లైన్ వచ్చేసింది. ప్రజలు ఆంధ్ర రాష్ట్రం కాదు, మొత్తం భారతదేశం మొత్తం లాక్డౌన్ పడిన తర్వాత ప్రజలు ఆన్లైన్కి అలవాటు పడిపోయారు. ఆన్లైన్కి అలవాటు పడిపోయారు. ఎందుకంటే ఇంట్లో కూర్చొని ఇంట్లో బాత్రూంలో బకెట్ కావాలంటే కూడా ఆన్లైన్లో తెప్పిస్తున్నారు, బయట పోవడం లేదు జనాలు. అట్లాగా ఆన్లైన్ జనరేషన్ అయిపోయింది. ఏదైతే చిన్న చిన్న దుకాణాలు ఉన్నాయో వాటిలో వ్యాపారం జరగాలంటే రోజుకి 500 నుంచి 1000 రూపాయలు కూడా రావడం లే. నేను పక్కా ప్రూఫ్ చేస్తా, అన్ని రికార్డింగ్లు ఉంటాయి నా దగ్గర. 786 ఫయాజ్ అనే వ్యక్తి ఏం మాట్లాడినా ఆడియోలు, వీడియోలు, రికార్డింగ్ ప్రూఫ్తో సహా పెట్టుకొని నేను మాట్లాడతా. ఊరికనే మీడియా పెట్టి మాట్లాడాను నేను. ఈరోజు 786 మీడియాలో ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రజల కష్టం తీసుకోండి సార్. నారాయణ గారు మంచి వ్యక్తి మీరు. నారాయణ సార్, మీరు మీ పేరు ప్రపంచవ్యాప్తంగా ఉంది. కాకపోతే కొద్దిగా ప్రజల కష్టాలు కూడా ఆలోచించండి. చిన్న చిన్న దుకాణాలు మాది, ఒక 2 అంకణాలు 1.5 అంకణాలే ఉంటాయి. పెద్ద పెద్ద షోరూమ్లు ఉన్నాయి నెల్లూరులో, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉన్నాయి, అక్రమంగా కట్టి ఉన్నారు, లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నారు, కార్పొరేషన్లో కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. సామాన్య ప్రజలపైన ఏంది సార్ నారాయణ గారు? మధ్యతరగతి కుటుంబము, అసలు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు నెల్లూరులో. వాళ్ళ డబ్బులు కానీ కార్పొరేషన్ కి నీతి నిజాయితీ ఉంటే వాళ్ళ డబ్బులు కానీ వసూలు చేస్తే సామాన్య ప్రజలు ట్యాక్స్ కట్టే అవసరమే లేదు. అంత అవినీతి జరిగి ఉంది, భయంకరంగా కోట్ల రూపాయల అవినీతి జరిగి ఉంది బయట. ఏంది సార్ ఇది? భయపరాందాలు చేస్తున్నారు మాకు చిన్న చిన్న కుటుంబాలు. నాకు కూడా పెళ్ళి అయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, కష్టంగా జీవితం గడుస్తా ఉంది. మీడియాలో ఏం వస్తుంది? మీడియాలో ఏం రాదు. వ్యాపారం చేయాలంటేనే కూడా నాకు ఒక కొట్టు కూడా ఉంది. వ్యాపారం రోజుకి 500 నుంచి 1000 రూపాయలు కూడా రావడం లే. ఏదో అట్ట అప్పులు సప్పులు తెచ్చుకొని మా జీవితం గడుపుకుంటున్నాం. నారాయణ గారు, మీరు మంచి వ్యక్తి, మీరంటే నాకు ఎప్పటి నుంచి అభిమానం. మీకు కాలేజెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మినిస్టర్గా ఉన్నారు. ప్రజలకి కొద్దిగా కోఆపరేట్ చేయండి. ఏదైతే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, మీరంటే మాకు అభిమానం, మీరంటే మాకు గౌరవం, మీరు ఎంతో అభివృద్ధి చేస్తారు. అందుకనే మేము కూడా మీకు ఓట్లు వేసాం. ముస్లిం కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా మీకు ఓట్లు వేశారు. ముస్లిమ్స్ ఒకటే కాదు, ఈ రాష్ట్రంలో 5 కోట్ల మంది ఉండే ప్రజలు కూడా మీకు ఓట్లు వేశారు. ఓట్లు వేస్తేనే ఈరోజు మీరు ముఖ్యమంత్రి స్థానాల్లో ఉన్నారు. నారా లోకేష్ గారు, దయచేసి మధ్యతరగతి కుటుంబాలు ఎవరున్నారో మీరు కావాలంటే విచారణ చేయండి. మా దగ్గర ఆస్తులు లేవు. నా పైన నా ఆధార్ కార్డు ఇస్తా, నా ఆధార్ కార్డు ఇస్తాను సార్. ఒక్క రూపాయి అని ఆస్తి ఉంటే నేను నెల్లూరు వదిలేస్తా. మా పైన ఏ ఆస్తులు లేవు. ఉండేది ఒక ఆఫీసు, బయట ఒక షాపు, అది కూడా మా నాన్న ఇచ్చింది. నా పేరు మీద అయితే ఒక అంకణ స్థలం కూడా లేదు. మా గవర్నమెంట్ ఏం ఇయ్యలే.
ఇంకా మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా నా మీడియాలో 786లో టీడీపీ ప్రభుత్వం సంబంధించిన వీడియోలు కూడా మేము ఇంకా ఆ నెట్ వేస్ట్ చేసుకుని పెడతా ఉంటాం. టీడీపీ ఒకటే కాదు, వైసీపీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, సిపిఎం అయినా, సిపిఐ అయినా, ఏ వీడియోలు కూడా మా మీడియాలో పెడతా ఉంటాం ఫ్రీగా. మేమేం డబ్బులు తీసుకోవడం ఎవరి దగ్గర కూడా. కాకపోతే ఒక నాయకుడు మాకేం డబ్బులు ఇలే. ఏంది ఇది? ప్రజల పైన భారం, ట్యాక్స్ కట్టాలి కదా. ఒక జీవో పాస్ చేయండి, ఈఎంఐ దాంట్లో ఈఎంఐ ఆప్షన్లో కట్టొచ్చు కదా. డైరెక్ట్గా కోర్టులో నుంచి నోటీసులు మాకేంది పంపించేది? సరే, చట్టాన్ని గౌరవించాలి, న్యాయస్థానాన్ని గౌరవించాలి. ఈరోజు మాకు నోటీస్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మేము అయితే ఆ న్యాయస్థానాన్ని గౌరవించి మేము వస్తాం. కాకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ట్యాక్స్ కడతాం, ఎవరు కట్టకుండా ఉండరు. కాకపోతే టైం ఒక సౌలత్ ఇవ్వండి. ఒకేసారి ఇప్పుడు 2 లక్షలు నాకుంది అమౌంట్, అసలు ఎంత కట్టాలి? 80,000 కట్టాలి, 75,000 కట్టాల్సింది అస్సలు అమౌంట్. ఒక 5 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళ నుంచి బాకీ ఉంది. ఎందుకు బాకీ ఉంది? కొన్ని కారణాలు ఉంటాయి, ఊరికనే ఎవరు పెట్టుకోరు. ఏదో ఇంట్లో కష్టాలు, ఏదో ఆర్థిక పరిస్థితి బాగలేక ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎంత చెట్టుకు అంత గాలి ఉంటుంది. ప్రతి ఒక్కరికి నెల్లూరు ప్రజల్లో ఎవరికైనా ఇబ్బందులు ఉంటాయి, అది అన్ని బయట చెప్పుకోరు. కాకపోతే కొద్దిగా ప్రజలకి కోఆపరేట్ చేయండి. డైరెక్ట్ గా నోటీసులు ఇచ్చేసి కోర్టుకి రండి, లేదంటే మీ షాపులు సీజ్ చేస్తుంటే ఏడపోతారు ప్రజలు. నేనేం ప్రజలకి ట్యాక్స్ కట్టమని చెప్పడం లేదు, కట్టాల్సిందే. ప్రతి ఒక్కరు ట్యాక్స్ కట్టాలి, ప్రభుత్వానికి సహకరించాలి. మన ట్యాక్స్ తోనే ప్రభుత్వం కూడా నడుస్తుంది. కాకపోతే కొద్దిగా చిన్న చిన్న దుకాణం వాళ్ళకి కోఆపరేట్ చేయండి. ఉన్నాయి షాపింగ్ మాల్ ఉన్నాయి, ఈరోజు అక్రమంగా నెల్లూరు జిల్లాలో అదర్ ప్రూఫ్ తో సహా ఉన్నాయి. అక్రమంగా అపార్ట్మెంట్లు కట్టి ఉన్నారు, లంచాలు ఇచ్చి అక్రమంగా అపార్ట్మెంట్లు కట్టి ఉన్నారు. వాటిపైన రైడ్ చేయండి ఈ కార్పొరేషన్ వాళ్ళ అధికారులందరూ కూడా. చిన్న చిన్న దుకాణాల పైన ఏంది సార్ ఇది? నారాయణ గారు మీకు దండం పెడతాం, దయచేసి కొద్దిగా టైం ఇవ్వండి, ప్రజల్ని ఆందోళన చేయబాకండి. ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం పైనే, 1.5 సంవత్సరం లోపలే అవుతుంది. మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, మీరంటే మా గౌరవము, పెద్ద మనిషి మీరు. మీరు నారాయణ సారు ఎంతో మంది స్టూడెంట్స్ మీరు లెక్చరర్ చేస్తున్నారు, ఐపీఎస్ చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు. మీరు కొద్దిగా కోఆపరేట్ చేయండి మినిస్టర్ గారు. చిన్న చిన్న దుకాణాల పైన జులుం చేయబాకండి. వ్యాపారాలు అయితే అస్సలు లేవు. మనకొకటే కాదు, నెల్లూరు జిల్లా మొత్తం కాదు, ఈ భారతదేశంలో బాంబేలో కూడా పెద్ద పెద్ద షాపులు పెట్టుకొని ఖాళీగా ఉన్నారు డబ్బులు లేక. ఎందుకంటే ఆన్లైన్ దెబ్బ. ఒకవేళ ఆన్లైన్ లేకపోతే డబ్బులు బాగా రొటేషన్ అవుతే ట్యాక్స్లు ఊరికనే కట్టేస్తారు వద్దన్న కూడా. ఈరోజు పరిస్థితి బాగలేదు కాబట్టి చాలా మంది ట్యాక్స్లు ఆపి ఉన్నారు. అందువల్ల ఇంట్రెస్ట్ ఏదో మాఫీ చేసేసి ప్రజలకి టైం అయ్యండి, ఈఎంఐ రూపంలో కట్టమని చెప్పండి. ఒకేసారి 1,00,000 రూపాయలు తేమంటే ఎక్కడి నుంచి తెస్తారు సార్ సామాన్య ప్రజలు? మూటలు ఉన్నాయా?
కొద్దిగా టైం ఇవ్వండి దయచేసి. ఈ వీడియోలో ఏదైనా తప్పుగా మాట్లాడుతూ ఉంటే క్షమించండి. కడుపు మంట వచ్చి కార్పొరేషన్ వాళ్ళు వచ్చి నోటీసులు ఇచ్చి లాక్ చేస్తానంటే ఏంది సార్ ఇది? మాకేం గవర్నమెంట్ ఇలా స్థలం, మా తండ్రి సంపాదించిన కష్టం ఇది. దయచేసి కొద్దిగా కోఆపరేట్ చేయండి. చిన్న చిన్న దుకాణం వాళ్ళకి కొద్దిగా గమనించి అటు ఇటు పోండి అని చెప్పి తెలియజేస్తున్నాం. కమిషనర్ గారితో కూడా ఈరోజు మాట్లాడతాము, నారాయణ గారి దగ్గర కూడా వెళ్తాము, అర్జీ ఇస్తాము. అందరూ కూడా వస్తారని చెప్పారు చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా. కొద్దిగా నెల్లూరు ప్రజలు గమనించండి సార్, నారాయణ సార్ గారు, మీకు ఓట్లు వేసాం మేము కూడా. Thank you, నమస్కారం అందరికీ.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.